జయ భారత్ హైదరాబాద్ ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈనాడు మనం ముచ్చరించుకోవాల్సింది ఏంటంటే, భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో విజయదశమి రోజున నాగపూర్లో, మహారాష్ట్రలో మహారాష్ట్రకి చెందినటువంటి నాగపూర్లో ఒక నలుగురు పిల్లలతోటి ప్రారంభమైనటువంటి రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్. ఆనాడు కేశవ బలరాం హెడ్గేవార్జీ అప్పటికి ఆయన స్వతంత్ర సమరయోధుడు. స్వతంత్ర పోరాటం అనే దాని గురించి అసలు విదేశాల వాళ్ళు వచ్చి ఈ దేశాన్ని ఎందుకు పరిపాలిస్తున్నారు, మనలో ఉన్నటువంటి వీక్నెస్ ఏంటి, ఇన్ని సంవత్సరాలు పన్నెండు వందల సంవత్సరాలు రకరకాల నానాజాతులు వచ్చి ఇక్కడ పరిపాలన సాగించినాయి, సరే ఎందుకు ఇలా జరిగిందనే దాని గురించి ఆనాడు ఈ దేశంలోనే డెబ్బై ఏడో డాక్టర్ అయినా అంతటి చదువు చదువుకుని ఈ దేశం గురించి ఆలోచిస్తూ బాల గంగాధర తిలక్ నాయకత్వంలో ఆ రోజున స్వతంత్ర పోరాటంలో పాల్గొని ఆయన కార్యక్రమాలు చేస్తూ అసలు ఎందుకు ఈ రకంగా జరుగుతుందనే దాని గురించి ఒక పరిశీలన చేసినట్లయితే కనుక, ఎందుకు మనం విదేశాల చేతుల్లోకి వెళ్ళిపోయామనే దాని గురించి పరిశీలించినట్లయితే, వాళ్ళు ఆ రోజున భారతీయుల్లో ఐక్యత అనేది లేకపోవటం ఒకటి, వ్యక్తి నిర్మాణం లేకపోవటం, పూర్తి అవగాహన లేకుండా ఒకరిని ఒకరు మీద ఈర్ష్యద్వేషాలతోటి ఉండటం కానివ్వండి, మనలో శీలికలున్న కారణంగానే వాళ్ళు ఇక్కడ పరిపాలన చేయగలిగినారు అనేది ఆనాడు ఆయన గమనించటం జరిగింది. గమనించినప్పుడు ఇప్పుడైనా సరే మనం స్వతంత్రం కనుక మనకు వచ్చినట్లయితే, స్వతంత్రం వస్తుంది, వచ్చినప్పటికైనా సరే మళ్ళా మన పరిస్థితి ఎవడో ఇంకొకడు దీని మీద ఆధిపత్యం చెలాయించవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడవచ్చు. అంతే కాబట్టి ఇది కాదు, వచ్చిన స్వతంత్రాన్ని నిలబెట్టుకోవాలి అంటే ముందు సంఘటితం కావాలి.
వ్యక్తి నిర్మాణం కావాలి, ఒక సంఘటిత శక్తి కావాలి అనేటువంటి ఆలోచనతోటి వారు పూర్తి జీవితాన్ని ఈ యొక్క ఆలోచన చేసి పూర్తి జీవితాన్ని దీనికి అంకితం చేసి నలుగురు చిన్నపిల్లలతోటి ప్రారంభించినటువంటి రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్, దానికి గురువు భగవద్ధ్వజాన్ని పెట్టి వ్యక్తి వ్యక్తి పూజ పనిచేయదు అని చెప్పి ఏదైతే భగవద్ధ్వజం గురువుగా స్వీకరిస్తూ ఈ యొక్క నలుగురితోటి ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఈ రోజుకి వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవటం జరిగింది. ఈ నలుగురితోటి ప్రారంభమైనటువంటి సంస్థ ఏదైతే ఉందో ఈ దేశంలో లక్షలాది మంది కార్యకర్తలతోటి దగ్గర దగ్గర నూట యాభై నూట అరవై దేశాల్లో శాఖలు జరుగుతూ అనేక రకాలైనటువంటి శాఖ శాఖలుగా ఇవి ఆర్ఎస్ఎస్ ఒక వృక్షంగా, దీంట్లో నుంచి విశ్వ హిందూ పరిషత్తు, సంస్కార భారతి, విద్యార్థి పరిషత్తు, అలాగే బిఎంఎస్, ఇలాగా ఒకటి కాదు, ఏ రంగంలో ఏదైతే కావాలో, ఏ రంగంలో ఏ రకమైనటువంటి పని చేయాలో ఆ రంగంలో ఆ రకమైనటువంటి ఒక వ్యవస్థలను ఏర్పాటు చే సంస్థలను ఏర్పాటు చేసుకుని ముందుకు పోతూ ఈ రోజుని గొప్ప శక్తివంతమైనటువంటి సంస్థగా ఎదగటం జరిగింది. దీన్ని చూసుకున్నట్లయితే ఈ సంస్థ మీద ఆనాడు నెహ్రూ ప్రధానమంత్రిగా చేసినప్పుడు ఆయన చేసినటువంటి ఈ సంస్థ కనుక ఎదిగితే రేపొద్దున మన భవిష్యత్తు ఉండదు అని చెప్పి, మన పార్టీ ఉండదు, మన భవిష్యత్తు ఉండదని ఆనాడు ఆలోచించి దీని మీద అనా ఒక అనాలోచిత ఆరోపణలు చేసి గాంధీ గారిని సంఘమే ఆర్ఎస్ఎస్ వాళ్ళు చంపేశారని చెప్పి పెట్టి ఆ రకంగా దీన్ని బ్యాన్ చేయటం జరిగింది. ఆనాడు బ్యాన్ చేసిన తర్వాత దీని మీద నెహ్రూ మీద చాలా వ్యతిరేకత వచ్చింది. కోర్టులో విజయం సాధి ఆనాడు సంస్థ కోర్టులో విజయం సాధించడం జరిగింది. అదే రకంగా ఇందిరాగాంధీ, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు దీనిపైన నిషేధాలు విధించడం అనేది రకరకాల ఒడిదుడుకులతోటి రకరకాల ఇబ్బందులతోటి ముందుకు సాగుతూనే ఎక్కడా ఏ రకంగాని కూడా నీరసించిపోకుండా, ఏ రకంగాని కూడా ఆ ఉదయం పడకుండా సంస్థని పెంచుకుంటూ ఈ రోజుని కోట్లాది మంది కార్యకర్తలతోటి ఈ సంస్థ ఈనాడు విజృంభిస్తుంది. అయితే దీనికి ఉన్నటువంటి గొప్ప విధానం ఏమిటంటే నిజమైన సెక్యులర్ నిజమైన సెక్యులర్ భావాలతోటి ఉన్నటువంటిది ఏదైనా ఈ దేశంలో ఉంది అంటే అది రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం మాత్రమే. సెక్యులర్ సెక్యులర్ అని చెప్పుకునేటువంటి అనేక మంది రాజకీయ పార్టీలు మతతత్వ పార్టీలుగా తయారయ్యే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఈ దేశాన్ని అనేక రకాలుగా భ్రష్టు పట్టించినటువంటి సంఘటనలు మనం చూస్తూ వచ్చాం. ఈ దేశంలో ఇస్లాం పెరగటానికి కానివ్వండి, ఈ దేశంలో క్రిస్టియన్ క్రిస్టియన్ పెరగటానికి కానివ్వండి, ఈ యొక్క పార్టీలన్నీ కూడా ఆ మతాల్ని ప్రోత్సహిస్తూ ఈ దేశంలో లేనటువంటి సంస్కృతిని ఈ దేశంలోకి తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్నటువంటి సమాజాన్ని చీల్చి ఈ సమాజాన్ని ఈ సమాజాన్ని ఒక బలహీనుగా చేసి ఇక్కడ హిందూ దేశంలో హిందువుని బలహీనపరచాలనేటువంటి ప్రయత్నాలు అయితే ఈ ప్రభుత్వాలు, కాంగ్రెస్ ప్రభుత్వాలన్నీ కూడా చేసుకుంటూనే వచ్చినాయి. అలాగే కాంగ్రెస్కి అనుబంధంగా ఉన్నటువంటి ఆ కూటమిలో ఉన్నటువంటి అన్నీ కూడా అలాగే చేసుకుంటూ వస్తున్నాయి, ఇవాళకి చేసుకుంటూ వచ్చినాయి. అయినప్పటికీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులోనే కమ్యూనిస్ట్ కూడా స్థాపించారు. కమ్యూనిస్ట్ కనుసూపు మేరలో ఎక్కడ కనపడకుండా పోయింది. కారణం ఏంటి? ప్రజలు ఆమోదించలేదు. ప్రజలు ఏదైనా సరే ఒక సంస్థ ఉందంటే ప్రజలు ఆమోదిస్తే మాత్రమే ఆ సంస్థ ఎదుగుతుంది. ఆ రకంగా రాష్ట్రీయ స్వయంసేవక సంఘానికి దానికి కూడా ఒకటే వయసు. కానీ రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం ఈనాడు దేశ విదేశాల్లో నిత్యము శాఖలు జరుపుకుంటూ ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ సంప్రదాయాలు కాదు, ఈ దేశ యొక్క ఏదైతే సర్వ సర్వమత సమభావన అనేటువంటి పద్ధతిలో ఒక వ్యక్తిని దేశభక్తితోటి తీర్చిదిద్దేటువంటి ఏదైనా సంస్థ ఉందంటే అది రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం మాత్రమే. మీరు గమనించండి, ఎక్కడ ఉపద్రవాలు వస్తే అక్కడ ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వం కూడా ఇంకా ఎంటర్ అవ్వకుండానే రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం ఆ ప్రాంతానికి వెళ్తారు కార్యకర్తలందరూ కూడా. అక్కడ ఉన్నటువంటి అన్ని ఇబ్బందుల్ని ఆ ప్రజలకి అండగా ఉంటూ అక్కడ చేసే కార్యక్రమాలన్నీ సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని అనేక రకాలుగా ఇల్లు కోల్పోయిన వాళ్ళకి ఇల్లు కట్టించడం జరిగింది. అనేక రకాల సహకారాలతోటి వాళ్ళని అండగా నిలబడి పనిచేసినటువంటిది ఏదైనా ఉంది అంటే ప్రపంచంలోనే, ఇక్కడ కాదు ప్రపంచంలోనే ఏదైనా ఉందంటే అది రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం. దివిసీమ పంతొమ్మిది వందల డెబ్బై దివిసీమ ఉప్పుని కానివ్వండి, అలాగే ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే కోనసీమ ఏరియాలో కానివ్వండి, అలాగే ఎక్కడైనా సరే ఇదని కాదు, అలాగే భూకంపాలు వచ్చింది మా గుజరాత్లో కానివ్వండి, ఎక్కడైనా సరే మొట్టమొదట వెళ్ళి ఆ వాళ్ళకి అండగా నిలబడింది ఏదైనా ఉంది అంటే అది రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం. అక్కడ దళితుడా లేకపోతే ఎస్సీయా బీసీయా ఓసీ అనేది చూడదు కదా అక్కడ.
అక్కడ ఏ మతం అనేది చూడదు కదా, అందరికీ కూడా అక్కడ వాళ్ళందరినీ కూడా సమానత్వంతో చూసి వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించి వాళ్ళని మళ్ళా తిరిగి వాళ్ళు మళ్ళా వాళ్ళ కాళ్ళ మీద నిలబడటానికి కావాల్సిన సహకారాన్ని అందించి వాళ్ళ గూడు లేకపోతే గూడు ఏర్పాటు చేసి, కూడు లేకపోతే కూడు ఏర్పాటు చేసేటువంటి సంస్థ ఏదైనా ఉందంటే అది రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్. మరి సెక్యులరిజం అనేది ఎక్కడ, సెక్యులరిజం అవునా కదా? ఏదైతే మామూలుగా ఈ రాజకీయ పార్టీలు ఉన్నాయో ఇవన్నీ కూడా హిందూ మతాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతిని, ఈ సంప్రదాయాన్ని, ఇక్కడ ఉన్నటువంటి హిందువుని అణగదొక్కేసి ఇతర మతాలను తీసుకొచ్చి ఇక్కడ రుద్ది ఏ ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేసేటువంటి దాని సెక్యులర్ అని ఎలాగంటారు? అనరు కదా. రెండోది, క్రిస్టియానిటీ ఉంది, ఇస్లాం ఉంది, ఎక్కడైనా ఒక సేవా కార్యక్రమం చేసినటువంటి సంఘటన ఎక్కడ కనిపించిందా? ఈ రోజుని క్రిస్టియన్ అనేటువంటి సంస్థ, ఈ క్రిస్టియానిటీ ఏదైతే ఉందో పదిహేను లక్షల కోట్ల రూపాయలు సంవత్సరానికి ఈ భారతదేశానికి దిగుమతి అవుతుంది. ఈ పాస్టర్లందరూ ఆ డబ్బులు దృష్టి ఈ ప్రజలకు ఏమైనా సేవ చేస్తున్నారా? ఈ మత మార్పులు చేసి, ఈ మతాలను మార్చేసి, వాళ్ళని కూళ్ళేని వాళ్ళని చేసేసి, వాళ్ళని దిక్కులేని వాళ్ళని చేసేసి, వాళ్ళ దగ్గర దశంభాగాలు వసూలు చేసి వాళ్ళని సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ క్రిస్టియన్ వ్యవస్థ పాస్టర్లు. మరి దీని గురించి ఏ ఒక్కడు మాట్లాడు. ఇక్కడ మాట్లాడేది ఏంటంటే రాష్ట్రీయ స్వయంసేవక సంఘానికి ఎక్కడి నుంచైనా ఫండ్ తెచ్చుకుంటున్నామా? కార్యకర్తల యొక్క సంపద, కార్యకర్తల యొక్క ఈ నిర్మాణమైనటువంటి కార్యకర్త ధన మన ప్రాణం మూడు అర్పించుకుంటాడు ఇక్కడ. అంతే కాబట్టి రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని ఈ రోజుని భారతీయ జనతా పార్టీ రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్ ఐడియాలజీతో పనిచేస్తుంది నరేంద్ర మోదీ ప్రభుత్వం అని చెప్పేసి మీరు మాట్లాడుతారు. అరవై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ బస్టు పట్టిపోయి దేశాన్ని బస్టు పట్టించింది, అప్పులు పాలు చేసింది, దేశానికి రక్షణ లేకుండా చేసింది. మరి వాజ్పేయి గారు వచ్చినప్పుడు అరవై సంవత్సరాల యొక్క పరిపాలనలో లేనటువంటి పాలనని ఆరు సంవత్సరాల్లో ఈ దేశాన్ని గొప్ప శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దడం జరిగింది. అది ఎవరది? రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ కార్యకర్త అయినా ఆయన. రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్ అంటే ఈ రకంగానే ఉంటుంది. ఎంచేతంటే ఈ దేశం కోసం బతుకుతారు, ఈ యొక్క దేశ సంప ఈ దేశ సంస్కృతి సంప్రదాయాల గురించి బతుకుతారు. ఈ నిజమైనటువంటి భారతీయులు ఎవరైనా ఉన్నారు అంటే అది రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్ వాళ్ళు, అందరూ ఎలాంటి డౌట్ లేదు. దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటిది. స్వతంత్ర పోరాటంలో కానివ్వండి, మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత చైనా పాకిస్తాన్ యుద్ధాల్లో కానివ్వండి, ఈ స్వయం సేవకులు ఎంతమంది ప్రాణార్పణ చేశారో తెలియనటువంటి మూర్ఖులు ఎవరైనా ఉంటే వాళ్ళు మాట్లాడే మాటలు ఒకసారి తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. అంతే కాబట్టి రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్ అనేది ఈ నరేంద్ర మోదీ గారే కానివ్వండి, బీజేపీలో ఉన్నటువంటి అనేక మంది ముఖ్యమంత్రులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, సంఘాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు. ఎందుచేత ఈ రోజుని పదకొండు సంవత్సరాలుగా ఎక్కడైనా ఒక అవినీతి ఆరోపణ ఉందా? ఎక్కడైనా ఒక అవినీతి ఉందా? ఈ దేశం కోసం ప్రపంచంలో ఈ రోజుని ప్రపంచంలో ఈ రోజుని ఎక్కడ నిలబడ్డాం మనం? ఈ రోజున ఆర్థికంగా నాలుగో స్థానంలో ఉన్నాం. ప్రపంచంలో ఎంతో ముందుకెళ్ళాం. ప్రపంచ దేశాల్లో మనమేంటో నిరూపించాం, మన శక్తి ఏంటో నిరూపించాం. ఈ రోజు గొప్ప శక్తివంతంగా భారతదేశం అంటే ప్రపంచ దేశాలు మన చుట్టూ తిరిగేటువంటి పరిస్థితికి ఈ రోజున దేశాన్ని తీసుకెళ్ళడం జరిగింది. మరి ఎందుచేత భారతీయుడు కాబట్టి ఇప్పుడు నీ ఇల్లు నువ్వు కాపాడుకుంటావంటే నువ్వు నిజమైనటువంటి నువ్వు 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 ఇంటి నీ ఇల్లు నీ ఆస్తిని నీ ఇంటిని నువ్వు కాపాడుకుంటున్నావంటే ఆ ఇంటి వారసుడు కాబట్టి. అలాగే భారతదేశానికి వారసులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాత్రమే. అంతే తప్పించి విదేశాల వాళ్ళు స్థాపించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆడెవడో క్రిస్టియన్ స్థాపించాడు దీన్ని. అదే రకంగా అందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా క్రైస్తవ ముస్లింలు మాత్రమే ఆ పార్టీని పార్టీకి నాయకత్వం వహిస్తూ వచ్చారు. ఏ రకంగానే ఇప్పుడు ఏదైతే మామూలుగా ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ హిందూ అని చెప్పుకుంది, తన భర్త ఇస్లాం ముస్లిం. అలాగే రాజీవ్ గాంధీ ఇస్లా ముస్లిం, రాజీవ్ గాంధీ భార్య క్రిస్టియన్. వీళ్ళందరూ ఈ దేశంలో ప్రజలకి తెలియని టైంలో వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈ దేశాన్ని స్వతంత్రం తెచ్చిన యొక్క కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అబద్ధాలు చెప్పి ఈ గాంధీ నెహ్రూల యొక్క బొమ్మలు వేసుకుని వీళ్ళు సరైనటువంటి ప్రజ ఈ దేశాన్ని మోసం చేశారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఈ రోజుని రాష్ట్రీయ స్వయంసేవక సంఘమే కనుక ఆనాడు స్థాపించలేకపోతే, ఈనాడు ఈ సంస్థ లేకపోతే ఎప్పుడో ఇది మళ్ళా పాకిస్తాన్కో లేకపోతే అటు చైనాకో చుట్టుపక్కల దేశాలన్నీ కూడా కబ్జా చేసి ఉండేవి ఈ పాటికి భారతదేశాన్ని. భారతదేశం రక్షణ లేకుండా పోయి ఉండేది. ఇది మాత్రం వాస్తవం. దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంతే తప్పించి సంఘ కార్యకర్త ఎక్కడైనా మీకు ఎవరైనా సరే అసలు సంఘం అనేది ఎవరికి తెలియకుండా ఒక ప్రచారం ఉండదు, ఏమి ఉండదో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు, శాఖ పెట్టుకుంటారు, వ్యక్తి నిర్మాణం జరుగుతుంది. ఆ సంఘ కార్యకర్త ఎక్కడైనా సరే నిర్మోహమాటంగా మాట్లాడగలడు, నిజాయితీగా ఉండగలడు. దేశానికి కానీ తనకే ఎక్కడైనా సరే ఈ దేశానికి అన్యాయం జరిగేటువంటి పరిస్థితి ఉందంటే ప్రాణాన్ని పట్టడానికి సిద్ధంగా ఉంటాడు. ఆ అంతే తప్పించి ఇక్కడ ఎదవకోరులు చెప్పేవాళ్ళు అందరూ ఈ కుహానా లౌకికవాదులు. ఈ రోజున ఈ దేశంలో నక్సలిజం ఏర్పడి శుభ్రంగా ప్రపంచ దేశంలో అనేక రకాలైనటువంటి ప్రాంతాలని కబ్జా చేసి అక్కడ ఉన్నటువంటి అనేక మంది హరిజన గిరిజనుల్ని వాళ్ళకి బతుకు తెరువు లేకుండా చేసినటువంటిది చూసాం. అంటే ఇక్కడ రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఏం చేసింది? ఎక్కడైతే ఏ ప్రాంతం అయితే ఇదిగా ఉంటుందో సంస్కార భారతి పేరు మీద హరిజన వాడల్లోకి వెళ్ళి గిరిజన వాడల్లోకి వెళ్ళి పనిచేసి అక్కడ ఏకోపాధ్యాయ పాఠశాలలు పెట్టి చదువు చెప్పినటువంటి సంఘటన ఒక వ్యక్తి నిర్మాణం అది ఏ రూపంలో నిర్మాణం చేయాలని నిర్మాణం చేస్తుంది. వీళ్ళ విద్యార్థి పరిషత్తు పేరు మీద విద్యార్థి యొక్క దానికి సంబంధించిన సమస్యలు కానివ్వండి, కిసాన్ మోర్చా పేరు మీద ఏమో రైతుల్లో సమస్యలు కానివ్వండి, అలాగే చూసుకున్నట్లయితే మీకు బిఎంఎస్ కార్మికులు సంబంధించిన సమస్యల్లో కానివ్వండి, అదే రకంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, రాజకీయంగా అన్ని రకాలుగా కూడా భారతీయ రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం విస్తరించి ఉంది. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇవన్నీ కలిసినటువంటి దీని అంతటికి సంబంధించినటువంటి మర్రి చెట్టు ఏదైనా ఉందంటే అది రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం. ఈ దేశానికి ఈ దేశాన్ని తన దే ఈ దేశాన్ని కాపాడుకోవాలన్నా, ఈ దేశాన్ని ఏ రకంగానైనా సరే ఈ దేశాన్ని కాపాడుకుంటాం గురించి, ఈ దేశ గౌరవ ప్రతిష్టల గురించి పనిచేసేవాడు సంఘ కార్యకర్త. ఇప్పుడు క్రిస్టియన్ పాస్టర్లు ఏం చేస్తున్నారు? ఈ దేశాన్ని ఇప్పుడు పాకిస్తాన్ వాడు క్రికెట్ ఆడితే ఇక్కడ ఎక్కడ జై కొడతా ఉంటారు, వాడు నెగ్గాలని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు. అదే రకంగా పాస్టర్లు ఇక్కడి నుంచి విదేశాల వాళ్ళ గురించి ఇక్కడి నుంచి పాస్టర్లు ఇక్కడ మన దేశం ఓడిపోవాలని ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈ రకంగా పదిహేను లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్తున్నాయి? ఈ దేశంలో ఈ పాస్టర్లు చేసేటువంటి పనులు ఏంటి? వీళ్ళు ఏ ప్రజల్ని బాగు చేస్తున్నారు? ప్రజల దగ్గర దశం భాగాలు ఇవ్వకపోతే నాశనం అయిపోతారని చెప్పి శాపనార్థాలు పెడితే ఈ పాస్టర్లు ప్రార్థన చేస్తున్నారు. అంతే కాబట్టి దయచేసి ఒక్కసారి అందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం ఈనాడు ప్రచారంలోకి ఎక్కువగా వచ్చిందంటే కారణం అది రాహుల్ గాంధీ గారు ప్రచారం చేస్తున్నాడు పక్క నుంచి, పాకిస్తాన్ వాడు ప్రచారం చేస్తున్నాడు, అమెరికా వాడు ప్రచారం చేస్తున్నాడు. సంఘం అంటే తెలిసింది ఈ రోజున ప్రపంచానికి, సంఘ యొక్క శక్తి ఏంటో తెలిసింది. అంతే కాబట్టి ప్రచారం అనేది వీళ్ళు చేస్తున్నారు, చాలా సంతోషం, చేయవలసిన అవసరం కూడా ఉంది. సంఘశక్తి ఏంటో ప్రపంచానికి తెలుస్తుంది. అంతే కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఉన్నటువంటి ఏర్పడినటువంటిది రాష్ట్రీయస్వయంసెవక్ సంఘం ఈ దేశం కోసం, ఈ భూమి కోసం, ఈ సంస్కృతి కోసం, ఈ సమాజం కోసం ఏర్పడినటువంటి సంస్థ రాష్ట్రీయ స్వయంసేవక సంఘము. నిజమైన భారతీయుడు, నిజమైన సెక్యులరిస్టు ఎవరైనా ఉన్నారు అంటే అది భారతీయ జనతా పార్టీ, అది రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ యొక్క కార్యకర్తలు మాత్రమే. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఈ రోజున ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ గాలి పీలుస్తూ, ఇక్కడ నీళ్లు తాగుతూ విదేశాల పక్క విదేశాల గురించి పాటలు పాడేటువంటి వాళ్ళు, విదేశాలకి సేఫర్ సెన్స్గా పనిచేసేటువంటి వాళ్ళు, ఈ దేశంలో ఏదో రకంగా మత ప్రచారం చేసి ఈ మతాన్ని ఈ దేశంలో దీన్ని మతాన్ని పెంచి ఇక్కడ ఏమైనా సరే ఇక్కడ ఒక ఒక అదే ఒక ఏర్పాటువాదాన్ని తీసుకురావాలని చూసేటువంటి పాస్టర్లు కానివ్వండి, ఇక్కడ ఈ ఏర్పాటువాదాన్ని తీసుకురావడం ముల్లాలు కానివ్వండి, ఎవరైనప్పటికైనా సరే ఇక్కడ మీ ఆటలు సాగవు. ఎందుచేతంటే మహామహా వాళ్ళు అనేక మంది ఈ యొక్క దేశాన్ని మత మార్పిడి చేయటం గురించే ప్రయత్నం చేశాడు. ఆడు ఔరంగజేబు కావచ్చు, ఆడ బాబర్ కావచ్చు, ఆడు ఎవడైనా కావచ్చు. అలాగే మామూలుగా ఇక్కడికి ఈ ఇంగ్లాండ్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఎవరు చేసినప్పటికైనా సరే మత ప్రచారం చేయడం గురించి ప్రయత్నం చేసి విఫలమయ్యారు. ఇక్కడ ఈ సంస్కృతిని ఎవరు కూడా దీని మీద దెబ్బ కొట్టడం ఎవరికి సాధ్యం కాదు. ఇది చాలా పటిష్టమైనటువంటి ఈ యొక్క హిందూ సనాతన ధర్మం. ఈ ధర్మం మీద దెబ్బ ప్రపంచ దేశాలే ఈ ధర్మం వైపు చూస్తున్నాయి. అనేక దేశాల్లో ఈ రోజున ఈ ధర్మంలోకి వస్తున్నారు. ఈ ధర్మమే ఈ యొక్క మానవ జీవనానికి, మానవ జీవన యొక్క జీవన మనుగడకి ఈ యొక్క సనాతన ధర్మం అనేది ఈ రోజున ప్రపంచంలో అనేక మంది తెలుసుకుంటున్నారు. అంతే కాబట్టి ఇక్కడ యథో ప్రచారాలు మానేసి రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్ ఏం చేస్తుంది, రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్ ఏ ఈ యొక్క ఈ విధి విధానాలు ఏంటనేది తెలియకపోతే తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ అందరికీ నేను చెబుతున్నాను. అందరినీ కో ఆ రకంగా రాష్ట్రీయస్వయంసెవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నే నేను ఈ రోజుని ఈ సంస్థకి ఖండమైనటువంటి ఇంకా శక్తిని పెంచాలని ఈ విజయదశమి సందర్భంగా గొప్ప శక్తిని ఈ భగవంతుడు దీనికి ఆయురారోగ్యాల కార్యకర్తలకు ఇచ్చి సంస్థ అఖండమైన శక్తిగా పెరగాలని చెప్పేసి ఆ పరమేశ్వరిని కోరుతున్నాను. అలాగే ఈ రోజుని తోటి కార్యకర్తలందరికీ కూడా, సంఘ కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, భారతీయులందరికీ కూడా ఈ యొక్క విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.